Hi friends, hello, good morning అందరికీ. ఈరోజు మనకి మిక్సర్ తెచ్చాం కదా, జ్యూసర్ మిక్సరు, అది స్టార్ట్ చేస్తున్నాను అనమాట, చూద్దామనేసి. ఇందులో పైనాపిల్ ముక్కలును, షుగరు, కొంచెం వాటరు, చిన్న సాల్ట్ వేసానండి. మిక్సీ చూ చేసి చూస్తాను, చూసాక మీకు కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్ చూసారా ఎలా మిక్స్ అవుతుంది, బాగుంది కదా, బాగానే మిక్స్ అవుతుంది. డైరెక్ట్ కనెక్షన్ ఇచ్చేయడమేనండి, డైరెక్ట్ కనెక్షన్ మెత్తగా అయిపోతుంది. చూడండి, నాకైతే చాలా సులువుగా ఉంది. చూసారా ఫ్రెండ్స్, కొంచెం వాటర్ వేసి మిక్సీ చేసాను, మళ్ళీ బయటికి చిమ్మకుండా. ఇప్పుడు ఫిల్టర్ చేసుకుందాం. చక్కగా ఇదిగో మిక్సీ అయిపోయింది, ఫిల్టర్ చేసి చూపిస్తాం. ఫ్రెండ్స్ చూసారా, పల్పు తీసేసాక ఇది ఫిల్టర్ చేశాక సగానికి వచ్చింది. చాలు, ఒక మనిషికి అది చాలు అనమాట. బాగుంది కదా, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Sudha's world, thank you. నాకైతే చాలా చాలా నచ్చిందండి. ఎంత బాగా నచ్చిందంటే కొంచెం కొంచెం మసాలాలు కూడా మనకు నచ్చినంత చేసుకోవచ్చట. కాబట్టి మళ్ళీ నీట్గా ఎక్కడెక్కడ సర్దేసుకుండండి, క్లీన్ చేసి సర్దేస్తుండండి. Thank you.